హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అండ్ ఇవాల్టి వీడియో వచ్చేసి సింపుల్గా ఈవినింగ్ to night routine అనేది మీతో షేర్ చేసుకుంటాను. అలానే no maida and no baking soda and no oven ఇవేమీ లేకుండా చాలా టేస్టీగా సింపుల్గా కేక్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఫుల్ వీడియో చూడండి అండ్ స్కిప్ చేయకుండా. అండ్ వీడియోలోకి వచ్చేసేస్తే కనుక అండ్ ఇక్కడ ఈవినింగ్ 4 o'clockకి నా వర్క్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. అండ్ ఎంతవరకు ఏదన్నా పని చేసుకుంటున్నా సరే ఈవినింగ్ 4 నుంచి అండ్ అలారం పెట్టేసేసుకొని 4 అవ్వంగానే నా వర్క్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఇలా చేయడం వల్ల నాకు అండ్ పిల్లలు వచ్చేసరికి చాలా ఈజీగా అండ్ మొత్తం కూడా వర్క్ అయిపోతుంది. అండ్ వాళ్ళు వచ్చాక వాళ్ళతో అంటే టైం స్పెండ్ చేయడం కానీ అండ్ వాళ్ళ హోంవర్క్స్ అవన్నీ కూడా చూసుకోవడానికి కూడా చక్కగా కుదురుతుంది. అందుకే 4 o'clock నుంచి స్టార్ట్ చేసేస్తాను. ఫస్ట్ అయితే స్టార్టింగ్ ఇల్లు చేసేస్తాను. కొంచెం బట్టలు అవి కూడా తీసేది ఉంది, కానీ వర్షం అంటే లైట్గా చినుకులు పడడం వల్ల బట్టలు కొంచెం తడిగా ఉండేసాయని అలానే ఉంచేసేసాను ఇంకా. అండ్ ఇలా యూజ్ చేసేసి ఇక్కడైతే పప్పు కడిగేస్తున్నాను. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్కి దోశకి ముందు రోజే ఈ విధంగా బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసి పెట్టుకుంటేనే కదా. అండ్ పిల్లలకి ఏంటంటే స్కూల్ హడావిడి అప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఏది బ్యాటర్స్ లేకుంటే కనుక ఆ రోజంతా కూడా హడావిడిగాను ఏం చేయాలో తోచదు. పిల్లలు ఏంటి అంటే కనుక ఉప్మా అలాంటివి అయితే అస్సలు తిండు. మా బాబు ఏంటంటే కనుక ఉప్మా పెట్టే బదులు అన్నమైనా పెట్టు మమ్మీ అంటాడనమాట. ఇంకా అందుకే వాళ్ళు స్కూల్స్ అప్పుడు మాత్రం ఇడ్లీ కానీ దోశ కానీ ఏదో ఒక బ్యాటర్ అనేది ఉంటుంది. అండ్ దోశ బ్యాటర్ అయిపోయినప్పుడు అండ్ చపాతీ కానీ అండ్ ఏదో ఒకటి చేస్తూ ఉంటాను. అలా అని ఉప్మా చేయకుండా అస్సలు ఉండను. అండ్ వీక్లీ కానీ 10 డేస్కి ఒకసారి అయితే చేస్తూ ఉంటాను అనమాట. అండ్ పప్పు అయి కడిగేసేసి అండ్ ఈ మధ్య నేను పొట్టు పప్పే యూజ్ చేస్తున్నాను. ఇది యూజ్ చేయడం బట్టి కూడా 1 year అవుతుందన్నమాట. అండ్ ఇంక ఇక్కడ ఏంటి అంటే పప్పు అయి కడిగేసేసి ఇంకా గ్రైండర్ అయి వేసేసాను అంటే అండ్ మిగతా పనులు అనేది కూడా చిన్న చిన్నవన్నీ చేసేసేయచ్చు. పిల్లలు వచ్చే లోపల ఇవన్నీ కంప్లీట్ చేసేసి ఉంచేసుకుంటాను అనమాట. అండ్ దోశ బ్యాటర్ కూడా 2-3 రకాలుగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ నేను మన ఛానల్లో అప్లోడ్ చేశాను 2-3 వీడియోస్, కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి. అండ్ దోశ బ్యాటర్ అయితే చక్కగా మొత్తం కూడా పట్టేసేసి అండ్ స్టీల్ పప్పు డబ్బాలో పెట్టేస్తాను. అండ్ కేక్ ప్రిపేర్ చేశానని చెప్పాను కదా, ఇప్పుడు షేర్ చేస్తాను, ఎలా చేయాలో చూపిస్తాను, చూసేసేయండి. ముందుగా 1 కప్పు షుగర్ పౌడర్ తీసుకున్నాను.
And half cup oil. And ఇక్కడ నేను ఫ్రీడమ్ ఆయిల్ యూజ్ చేస్తున్నాను. మనము కేక్స్కి ఎప్పుడు కూడా ఫ్రీడమ్ ఆయిలే యూజ్ చేయాలి. అండ్ హాఫ్ కప్ పెరుగు యాడ్ చేస్తున్నాను. హాఫ్ కప్ మీద ఇంకా కొంచెం తక్కువే వేస్తున్నాను. అండ్ పెరుగు యాడ్ చేశాక మనం ఏ కప్తో అయితే తీసుకున్నామో షుగర్ పౌడర్ అనేది అదే కప్తో 1.5 కప్పు గోధుమ పిండి యాడ్ చేస్తున్నాను. ఇక్కడ మైదా యూజ్ చేయట్లేదు. అండ్ మైదా యూజ్ చేయడం వల్ల పిల్లలకి ఉండే కొద్దీ అండ్ జ్ఞాపక శక్తి తగ్గడం అండ్ క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి అందరికీ. అందుకే నేను కొంచెం మైదా అవాయిడ్ చేయడానికి అసలు మైదా అనేది యూజ్ చేయట్లేదు. అందుకే నేను ఇక్కడ గోధుమ పిండి అనేది యూజ్ చేస్తున్నాను. అండ్ మనం బేకరీస్లో తెచ్చుకున్నా కూడా స్వీట్ షాప్లలో కేక్ అవి తెచ్చుకుంటే వాళ్ళు మైదా యూజ్ చేస్తారు కాబట్టి అవి ఎక్కువగా పెట్టకుండా ఈజీగా ఇంట్లో ఇలా చేసి పెట్టేయండి. అండ్ ఇక్కడ 1 tea spoon baking powder add చేశాను. కొంచెం చిటికెడు సాల్ట్ యాడ్ చేశాను. ఇవి మొత్తం కూడా మిక్స్ చేసేసుకోవాలి. పిల్లలకి ఏంటంటే ఇలా చేసి పెట్టడం వల్ల వాళ్ళకి కేక్స్ అలాంటివంటే చాలా ఇష్టంగా తింటారు కాబట్టి అలా అని మనము బేకరీలో అలా తేకుండా చక్కగా ఇంట్లో ఈజీగా ఇలా చేసి పెట్టడం వల్ల వాళ్ళు కూడా ఇష్టంగా తింటారనమాట. అండ్ ఇక్కడ కొంచెం కొంచెం పాలు యాడ్ చేస్తూ అండ్ ఇదనేది కేక్ బ్యాటర్ అనేది చక్కగా కలిపేసేసుకోవాలి. అండ్ నేనైతే 1 కప్ తీసుకున్నాను. 1 కప్ మిల్క్ అయితే పట్టలేదు, హాఫ్ కప్ మిల్క్ పట్టాయి అన్నమాట. అండ్ కొంచెం కొంచెం యాడ్ చేసి కేక్ బ్యాటర్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. అండ్ ఒకటేసారి వేసేసారు అంటే మళ్ళీ ఒక్కొక్కసారి లూజ్ అయిపోతుంది. అండ్ షుగర్ అనేది అండ్ అంటే ఎక్కువ స్వీట్ ఏమి ఉండదు, అలా అని మరీ తక్కువగా ఉండదు, నార్మల్గా ఉంటుంది అనమాట. అండ్ మాకు ఎక్కువగా స్వీట్ అవుతే ఇష్టం ఉండదు అనుకున్న వాళ్ళు 2 కప్స్ గోధుమ పిండి కూడా యాడ్ చేసేసుకోవచ్చు. అండ్ ఇక్కడ నేను ఈ విధంగా కొంచెం పాలు మిగిలాయి చూసారు కదా, 1 కప్ అయితే పట్టలేదు. అండ్ ఈ విధంగా కేక్ బ్యాటర్ అనేది కలిపేసుకున్నాక కేక్ మౌల్డ్స్ తీసుకొని ఇందులో కొంచెం ఆయిల్ వేసాను. 2-3 డ్రాప్స్ ఆయిల్ వేసేసి మొత్తం కూడా స్ప్రెడ్ చేసేసుకొని ఇక్కడ నేను గోధుమ పిండి ఒక 1 టీ స్పూన్ వేసేసి ఈ గోధుమ పిండి కూడా అండ్ కేక్ మౌల్డ్స్కి మొత్తం స్ప్రెడ్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోవడం వల్ల కేక్ మనకి గిన్నెకి అంటుకోకుండా చాలా చక్కగా వస్తుంది. మనం ఎలాంటి బటర్ పేపర్ అవేమి కూడా యూజ్ చేయక్కర్లేదు. అండ్ మనం ఏదైతే బ్యాటర్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నామో ఈ మౌల్డ్స్లో వేసి చక్కగా ఒకసారి స్ప్రెడ్ చేసేసుకొని దీని మీద మీరు ఫ్రూటీ ఫ్రూటీ ఉంటే వేసుకోవచ్చు, లేదు అంటే జీడిపప్పు అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేను బాదం పప్పు ఉంటే వేస్తూ ఉన్నాను. అండ్ పిల్లలకి ఏంటంటే కలర్ఫుల్గా కూడా ఉండాలి, టేస్ట్ ఎంత ఇంపార్టెంట్ వాళ్ళకి కలర్ఫుల్గా కూడా అంతే ఇంపార్టెంట్. వాళ్ళు అలా నచ్చితేనే ఇష్టంగా తింటారు. అందుకే మీరు ఫ్రూటీ ఫ్రూటీ ఉంటే కూడా వేసుకోండి. నా దగ్గర అయిపోయింది, అందుకే ఇక్కడ నేను బాదం వేస్తున్నాను. అండ్ ఈ విధంగా అండ్ ఒక బౌల్ అంటే ఒక గిన్నెలో సాల్ట్ వేసేసి అండ్ సిమ్లో పెట్టి కేక్ మౌల్ పెట్టేసేసి ఒక 40 మినిట్స్ వరకు కుక్ చేసేసుకోవాలి. అండ్ కేక్ బేక్ చేసేటప్పుడు మనం సిమ్లోనే పెట్టుకోవాలి. అండ్ ఈ విధంగా మీరు చాక్ టచ్ చేస్తే కనుక అంటే చాక్ పెట్టి చూస్తే కేక్ అంటే పిండి ఎక్కడ టచ్ అవ్వకుండా వస్తే మనకి కేక్ అనేది రెడీ అయిపోయినట్టు. అండ్ కొంచెం చల్లారాక మీరు సైడ్స్కి ఈ విధంగా చాక్తో నేను చూపిస్తున్న విధంగా చక్కగా మొత్తం కూడా ఈ విధంగా నేసేసి చక్కగా ఇలా తీస్తే కేక్ అయితే చక్కగా వచ్చేసేస్తుంది. ఎలాంటి అంటే గిన్నెకు కొంచెం కూడా టచ్ అవ్వకుండా చాలా ఈజీగా వచ్చేసేస్తుంది అనమాట. కేక్ కట్ అంటే కొంచెం చల్ల అయ్యాక చక్కగా కట్ చేసి పీసెస్ పీసెస్ లాగా ఒక బాక్స్లో పెట్టేసేస్తే మనకి 1 వీక్ వరకు అయినా ఫ్రెష్గా ఉంటుంది. కానీ 1 వీక్ వరకు అయితే ఈ కేక్ ఆగదనమాట. అంటే పిల్లలు ఇష్టంగా తినేస్తారు కాబట్టి మనకి 2-3 డేస్లో, 3 డేస్ కూడా కాదు, 2 డేస్లోనే అయిపోతుంది. అండ్ ఈ కేక్ బేక్ అయ్యేటప్పుడు వచ్చే స్మెల్కి మా పిల్లలు వచ్చేటప్పటికి కూడా ఆ స్మెల్ అలా ఉండడం వల్ల ఇంకా మా పిల్లలు ఏంటంటే కేకే ఇవ్వు మమ్మీ, పెట్టివ్వు నాకు ఇవాళ ఈవినింగ్కి అనేసేసి కేకే తినేశారనమాట. అంతేనండి, 2-3 డేస్ కూడా రాదు, 2 డేసే వస్తుంది. మనకి ఎక్కువ కావాలి అంటే ఎక్కువ క్వాంటిటీ కూడా చేసుకోవచ్చు. అండ్ నేను చిన్న చిన్న పీసెస్ కట్ చేసి చక్కగా ఒక బాక్స్లో పెట్టేసేస్తాను అనమాట. అప్పుడు మనకి నెక్స్ట్ డే మార్నింగ్ స్కూల్లో స్నాక్స్ అంటే స్కూల్కి స్నాక్స్ బాక్సెస్కి వాటికి పెట్టివ్వచ్చు. అంటే మనకి 2-3 టైమ్స్ బ్రేక్ ఉంటాయి కాబట్టి మా పిల్లలకైతే 2-3 టైమ్స్కి పెట్టిస్తూ ఉంటాను అనమాట. మార్నింగ్ సెక్షన్లో కొంచెం హెల్తీగా ఫ్రూట్స్ అవి, ఈవినింగ్ ఇలాంటివి ఇంట్లో ఏదో ఒకటి చేసిన అలా పెడుతూ ఉంటాను అనమాట. ఇంకా నెక్స్ట్ డే ఏంటంటే కేకే పెట్టివ్వాలనేసి ఇంకా చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేసి పెట్టాను. అండ్ ఇంకా పిల్లలు వచ్చేసరికి కేక్ అయితే రెడీగా ఉంది కాబట్టి ఇంకా నేను ఏమీ చేయకుండా వాళ్ళకు కూడా కేకే ఇష్టంగా తింటారు కాబట్టి ఇంకా అడిగారనేసి ఇక్కడ చిన్న చిన్న పీసెస్ చిన్నగా ఒక పీస్ కట్ చేసి ఇచ్చాను. వాళ్ళైతే టీవీ చూస్తూ ఎంజాయ్ చేశారనమాట తింటూ. అంటే ఇంకా నేనేమీ ప్రిపేర్ చేయలేదు వాళ్ళ కోసం. ఈ మధ్య ఏంటంటే ఎక్కువగా ఫ్రూట్స్ కానీ అలా చిన్న సింపుల్గా పెట్టేసేస్తున్నాను. కొంచెం 6 అలా అవుతుంది, మళ్ళీ డిన్నర్ చేసే టయానికి వాళ్ళు డిన్నర్ అనేది చేయరు అనేసేసి చాలా లైట్గా పెట్టేసేస్తూ ఉన్నాను స్నాక్స్ అనేది ఈవినింగ్ పూట. అండ్ కొంచెం అలా టైం అయితే వాళ్ళతో ఇంకా స్పెండ్ చేస్తూ ఉన్నారు అనేసి. అండ్ వాళ్ళు తీసుకువచ్చిన లంచ్ బాక్సెస్ అన్నీ కూడా ఒకసారి చెక్ చేసేసి తిన్నారా లేదా అని ఇంకా బాక్సెస్ అన్నీ కూడా క్లీన్ చేద్దామనేసి ఇక్కడ బ్యాగ్స్ అయితే తీసుకువెళ్తున్నాను. వాళ్ళు టీవీ చూస్తున్నారు కదా అనేసి ఇంకా నేను వంటగదిలోకి వెళ్ళిపోయి ఇంక ఈ బాక్సెస్ అవన్నీ కూడా క్లీన్ చేశాను. అంటే నెక్స్ట్ డే మార్నింగ్కి నాకు ఇబ్బందిగా ఉండదు. నాకు అప్పటికప్పుడు తోమేసి అండ్ అప్పుడు బాక్స్ పెట్టేయడం ఇష్టం ఉండదు, అవి తడి తడిగా ఉంటాయి కదా. ఎవరైనా ఇలానే చేస్తారు, బట్ ఇంకా నాకైతే ఎంత ఓపిక ఉన్నా ఓపిక లేకపోయినా కన్ఫామ్గా చేయాలి అనుకుంటాను ఈ వర్క్ అయితే. వాళ్ళు టీవీ చూస్తూ ఉన్నారు కదా, పక్కనైతే రైస్ అయి పెట్టేసేసాను డిన్నర్లోకి. అండ్ క్యారెట్ బీట్రూట్ కర్రీ ఉందనేసి ఇంక ఇక్కడ బాక్సెస్ అన్నీ కూడా తీసేస్తున్నాను.
నార్మల్గా అయితే వాళ్ళు తీస్తారు, బట్ ఇంకా వాళ్ళకి టైమ్స్ అనేది అస్సలు సరిపోవట్లేదు. ఇంక ఇలాంటి చిన్న చిన్న వర్క్స్ అనేది నేనే చేసేసుకుంటాను. అండ్ పిల్లల బ్యాగ్స్ అవన్నీ కూడా కొంచెం బయట ఎదిలిచ్చేసి కొంచెం గాలికి పెట్టేస్తే అవి కూడా చక్కగా ఆరి స్మెల్ లేకుండా ఉంటాయి. మనం ఏంటంటే అవి సండే సండేనే వాష్ చేయడానికి కుదురుతుంది కదా, అందుకే ఇంకా అలా పెట్టేసేస్తాను నాప్కిన్స్ అవన్నీ కూడా తీసేసి. అండ్ పిల్లలు కొంచెం ఇంకా రైస్ ఏదన్నా ఉంటే సింక్లో పడేయకుండా మొత్తం ఒక బాక్స్లో వేసేసి బయట పడేద్దాము అనేసి. అండ్ గిన్నెలన్నీ కూడా ఇంకా వాష్ చేసేస్తాను. వాళ్ళు టీవీ చూడడం అండ్ ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసరికి నావి ఇవన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి. ఇంకా వాళ్ళు వర్క్ టైంలో ఇంకా దగ్గర కూర్చొని వర్క్ చూస్తూ ఉంటానన్నమాట. అండ్ ఇంకా రాకేష్కి అయితే కొంచెం మ్యాథ్ చాలా టఫ్గా ఉందనేసి ఓన్లీ మ్యాథ్ సబ్జెక్ట్కి ఇక్కడికి పంపిస్తున్నాను. ట్యూషన్ లాగా అంటే మన ఇంటి దగ్గర ఒక అబ్బాయి చెప్తూ ఉంటే ఇంకా అక్కడికి పంపిస్తూ ఉన్నాను. అండ్ ఇంకా రుచికి అయితే హోంవర్క్ చేస్తుందిలే అనేసి ఇంక ఇవి వాష్ చేసేసాను. అండ్ పిల్లలు రాగానే ఫ్రెష్ అప్ అవుతారు, బట్ ఏంటంటే వాళ్ళు కొంచెం అలవాటు పడాలి కదా. 2 months ఏంటంటే వాళ్ళు బాగా ఎంజాయ్ చేశారు పాపం, మార్నింగ్ వెళ్ళి వస్తారు, అందుకే కొంచెం అలవాటు పడాలి అనేసి రాగానే ఫేస్ వాష్ అండ్ కాళ్ళు కడుక్కొని వచ్చి ఇంకా టీవీ చూస్తూ తినేస్తారనమాట. అండ్ మళ్ళీ మీరు అనొచ్చు కదా, అందుకే నేను ముందు ఎక్స్ప్లెయిన్ చేసేస్తూ ఉన్నాను. చెప్పాను కదా, ఇంకా పిల్లలు హోంవర్క్ అవి చేసేటప్పుడు నేను ఏమీ వీడియోస్ షూట్ చేయలేదు, ఎందుకంటే అవి షూట్ చేస్తూ ఉంటే వాళ్ళకి అసలు టైము సెట్ అవ్వదు. నేను దగ్గర కూర్చొని చూస్తూ అండ్ ఏంటంటే ఫాస్ట్గా చేయమని చెప్తుంటేనే అక్కడికి ఫాస్ట్గా 9, 9:30 అవుతుంది టైం అనేది. ఇంకా అందుకే నేను అప్పుడు ఏమీ షూట్ చేయట్లేదు. అండ్ ఇంకా డిన్నర్ కూడా పెట్టేసేసి ఇంకా నేను తినేసేసాను. నెక్స్ట్ డే మార్నింగ్ ఏంటంటే మార్నింగ్ ఆయిల్వి బాటిల్స్ క్లీన్ చేసేసాను. నెక్స్ట్ డే మార్నింగ్ ఏంటంటే ఇంకా మళ్ళీ ఇవి ఆయిల్ బాటిల్స్ అప్పుడు ఫిల్ చేయాలంటే కుదరదు కదా, ఇంకా ఫిల్ చేసేసి పెట్టేసాము అంటే నెక్స్ట్ డే మార్నింగ్ ఈజీగా ఉంటుంది. ఇంకా ఇక్కడ ఆయిల్ అనేది ఫిల్ చేసేస్తూ ఉన్నాను అనమాట. అంటే నేను మార్నింగే కట్ చేసేసాను, అప్పటికి కొంచెం తడిగా ఉంటే తడిగా బాటిల్స్లో వేయలేం కదా అనేసి ఒక గిన్నెలో అలా ప్యాకెట్ పెట్టేశాను. అండ్ కొంచెం అంటే వేరే ఐటమ్స్ ఫ్రై చేశాను, అది వేరే దాంట్లో పోస్తాను, అందుకే కొంచెమే వచ్చింది బాటిల్లో ఆయిల్ అనేది. లేదు అంటే రెండు కూడా ఫుల్ అవుతాయి 1 లీటర్ ప్యాకెట్. అండ్ ఇంక ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. I hope like this video. Please like, share, comment, don't forget subscribe. Thank you for watching. Take care. Bye.